దేవుని ప్రియ విశ్వాసులందరికీ వందన మరణాతలు. September 18వ తేదీ 2024వ సంవత్సరము బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదర, భయం అనేది మనుషులందరికీ ఉండే స్వభావం. సహజంగా నీకు ఇష్టం లేని సంఘటనలు, తప్పులు మొదలైన విషయాలు ఇతరులకు తెలుస్తున్నాయని, దేవుడు చూస్తూ ఉన్నాడని ఇలా రకరకాలుగా భయం మనల్ని వేధిస్తుంది. అన్నింటికీ ఒక్కటే పరిష్కారం, దేవునిపై ఆధారపడడం. మన హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు ఏ సమస్యకు మనం భయపడుతున్నామో తెలుసుకునేవాడు కాదా? అందుకే ధైర్యం ఇచ్చే దేవునిపై ఆధారపడి నడిచే విశ్వాసం గలవారముగా ఉంటే భయమును పారద్రోలి ధైర్యవంతులుగా చేస్తాడు. బాలుడైన యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై, భయపడకుము, నీవు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, జనములకు ప్రవక్తగా నిన్ను ప్రతిష్ఠించి ఉన్నాను, నిన్ను గొప్ప ప్రవక్తగా నిలబెడతానని ఆయన భయం వెళ్ళగొట్టారు. మోషే కూడా నేను మాటమాంద్యం గలవాడనని భయపడ్డాడు. ఆయన భయమును పోగొట్టి తండ్రి ఆయనను గొప్ప నాయకుడిగా చేయలేదా? కావున సమస్యలకు లోకమునకు భయపడక కేవలము దేవుని యందు భయభక్తులు గలవారముగా నడవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్లు మనం నడిచిన ఎడల త్రియేక దేవుడు మనలను తన ధైర్యముతో నింపి మోషే వంటి ఒక గొప్ప నాయకునిగాను, యిర్మీయా వంటి గొప్ప ప్రవక్తగాను, సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న గొప్ప వ్యక్తిగాను దేవుడు మిమ్మల్ని హెచ్చించి దీవించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. అందరికీ మరనాత.